ప్రైజ్లాండ్ దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వకనాలు ఈ కాలము దేవుని వాక్యాన్ని విందాం దానియలు గ్రంథము ఆరోవ అధ్యాయము వచనము రాజు నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పాను ప్రేమని వల్లరా ఇక్కడ రాజైన దర్యావేష మరి దానియలతో మాట్లాడుతున్న చక్కటి మాట అండి ప్రేమేణ వల్లరా మరి రాజు ఆజ్ఞ ఇచ్చాడు బంట్రోతులు దానియాలను పట్టుకుని సింహాల గుహలో వేసేశారు ప్రిమేన వర్లార అదే రాజు దానియలతో చెప్తున్న మాట ఏంటంటే నీ దేవుడే అంటే అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియలతో చెప్తున్నాడు ప్రేమేణ వర్లారా అంటే దానియేలు విషయంలో దేవుడు తనని రక్షిస్తాడని రాజుకి తెలుసండి రాజు ఒక నమ్మకాన్ని కలిగి ఉన్నాడు అంతేకాదు దానియేలకు రాజు చాలా అనుకూలముగా ఉన్నాడు కాబట్టి అనుకూలముగా మాట్లాడగలుగుతున్నాడు మరి రాజ్యంలో ఉన్న చాలామంది ప్రేమ వల్లరా ఎంతగానో దానియల మీద పగపెట్టుకున్నారేమో కానీ కానీ రాజు మాత్రము అలా ఎప్పుడు కూడా పగ పెట్టుకోలేదు అనుకూలంగా మాట్లాడుతున్నాడు కాబట్టి ఆ అనుకూలమైన మాట ప్రేమ వల్ల ఎప్పుడు కూడా మన జీవితంలో ఎంతగానో మేలే చేస్తుందండి చాలామంది కొన్ని విషయాల్లో ప్రతికూలమైన ఆలోచనలు చేయవచ్చు మరి కొంతమంది అనుకూలమైన ఆలోచనలు చేస్తూ ఉంటారు ఇక్కడ నిజంగా చెప్పాలంటే దానియేలు ఎటువంటి వ్యక్తి అని రాజుకు తెలుసు తెలుసు కాబట్టి దానియేలికి అనుకూలంగా మాట్లాడుతున్నాడు నీ దేవుడు నిన్ను రక్షిస్తాడని బైబిల్ కింద సెలవిస్తుంది మనం ఏ నోటితో అయితే మరి కీడు పలుకుతున్నామా లేకపోతే మేలు కలిగించే మాట పలుకుతున్నామా ప్రేమిన వల్లరా ఒకసారి మనం ఆలోచన చేయాలి ఒక నమ్మకం కథ ఇతనికి ఉందండి దేవుని మీద నమ్మకం ఉంది దానియల్ని దేవుడు ఎట్లాగైనా రక్షిస్తాడు అన్న ఉద్దేశంతో కావున ఈ మందు దేవుని మీద నమ్మకంతో ఎప్పుడైతే అనుకూలముగా ఉంటామో మనకి చక్కగా ప్రతి కార్యము కూడా అనుకూలముగా జరుగుతాయి కాబట్టి నీ దేవుడే నిన్ను రక్షించును అని దానియలతో చెప్పగలిగాడంటే కాబట్టి దానియలులో ఉన్న భక్తి కానీ దాని ఉన్న విధేయత కానీ దాని యొక్క ప్రార్థన కానీ ఇవన్నీ కూడా రాజు తెలుసుకొని ఉన్నాడు కావున అందుకునే ఒక అనుకూలమైన మాట మాట్లాడి ఉన్నాడు దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక అమేన్